ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు, IT ముఖ్యమంత్రి నారా IT మంత్రి నారా లోకేష్ గారు ఎంతో కష్టపడి కంపెనీల చుట్టూ తిరిగి అనేక కంపెనీలు ఆంధ్రప్రదేశ్ తీసుకురావడానికి చాలా కష్టపడి తీసుకొస్తుంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కో వీళ్ళంతా ఒక బ్యాచ్గా తయారై ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు లేకుండా, ఆంధ్రప్రదేశ్లో యువత విద్యార్థులకు ఉద్యోగాలు రాకుండా ఏం చేయాలో అన్నీ చేస్తున్నారు. ప్రతి ఒక్క కంపెనీకి తీసుకురావడానికి అనేక శ్రమలు పడుతున్నారు నారా లోకేష్ గారు. వీళ్ళు ఇంత శ్రమ పడుతున్నా కూడా వాళ్ళు హైకోర్టులో కేసులు వేసి కంపెనీల మీద ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పి ఆంధ్రప్రదేశ్ కంపెనీలకు రాకుండా అడ్డుకుంటున్నారు. ఈరోజు కాగ్నిజెంట్ కావచ్చు, టీసీహెచ్ కావచ్చు, సాత్వా కావచ్చు, రహేజా కావచ్చు, ఈ కంపెనీలన్నీ కూడా కార్యక్రమాలు కలాపాలు స్థాపించడానికి రెడీగా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ కో కేసులు వేసి వాళ్ళ కార్యకలాపాలకు అడ్డుపడుతున్నారు. వీటి వల్ల రాబోయే మైక్రోసాఫ్ట్ కంపెనీ కావచ్చు, గూగుల్ వన్ గిగావాట్ కంపెనీ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా భయభ్రాంతులు గురి చేస్తున్నారు. చిన్న చిన్న కంపెనీలు రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఒకప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో హైటెక్ హైటెక్ సిటీ నిర్మించి మైక్రోసాఫ్ట్ వాళ్ళు వెంటబడి అలాంటి కంపెనీలు అనేక కంపెనీలు హైదరాబాద్ తీసుకొచ్చారు. ఈరోజు తమ రాష్ట్రంలో వాళ్ళు ఉద్యోగాలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ రాష్ట్రంలో యువత ఈ రాష్ట్రంలో ఉద్యోగం చేసుకోవడం ఇష్టం లేదా? వాళ్ళు గడిచిన ఐదేళ్లలో ఇరవై ఏళ్ళు వెనక తీసుకెళ్లారు రాష్ట్రాన్ని, ఒక కంపెనీ కూడా తీసుకురాలేదు. దావోస్కి వెళ్ళమంటే IT minister అక్కడ చలి ఎక్కువగా ఉంది, మేము అందుకే వెళ్ళట్లేదు అని చెప్పేసి వాళ్ళు IT minister చెప్తున్నాడు. మేము ఎందుకు దావోస్కి దావోస్ని ఇక్కడికి రప్పిస్తామని చెప్పి పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి వైజాగ్లో వాళ్ళకు సభ నడిపించారు. దానివల్ల పదహైదు లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. కనీసం ఒక వంద ఉద్యోగాలు తెచ్చిన పాపాలు కూడా లేదు IT minister కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ కో బ్యాచ్. ఈరోజు ఎంతో కష్టపడి ఎంతో శ్రమించి కంపెనీల చుట్టూ తిరిగి తెస్తుంటే నారా లోకేష్ గారు ఆ కంపెనీల మీద హైకోర్టులో కేసులు వేసి చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. వీటి వల్ల రాబోయే కంపెనీలు కూడా రాకుండా ఆగిపోతున్నాయి. దయచేసి విద్యార్థి యువత జీవితాలతో ఆడుకోవద్దు జగన్, ప్లీజ్. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ మీరు పాతంలోకి వెళ్ళిపోయారు. రాబోయే కాలంలో ఇలాంటి చర్యలే ఉంటే మీవి ఇటు మీకు భవిష్యత్తే లేకుండా పోతుందని కూడా తెలియజేసుకుంటున్నాం.
I T and H R D minister.